చిన్న బిడ్డ ఉన్నాడు. గడిచిన దినాల్లో వాళ్ళు వెళ్ళి చీరాల్లో ఒక హాస్పిటల్లో ఆ బిడ్డకి అనారోగ్య సమస్య అయితే ఈ బిడ్డని చీరాల తీసుకొని వెళ్ళి ఒక హాస్పిటల్లో చూపిస్తే డాక్టర్లు చెప్పింది ఏంటంటే, ఈ బిడ్డకు క్యాన్సర్ సమస్య ఉంది, మీరు అర్జెంటుగా వెళ్ళి ఎన్ఆర్ఐ హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి అని డాక్టర్లు చెప్తే వీరు ఎన్ఆర్ఐ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. ఎన్ఆర్ఐ హాస్పిటల్లో మూడు రోజులు అబ్జర్వేషన్లో పెట్టారు. అబ్జర్వేషన్లో పెట్టి అమెరికా నుంచి పెద్ద డాక్టర్లు వస్తారు, వాళ్ళకి చూపించాలని మూడు దినాలు అబ్జర్వేషన్లో పెడితే రెండు లక్షల అమౌంట్ అవుతుంది. వీరేమో కట్టలేని పరిస్థితి వీరేమో కట్టలేని పరిస్థితి. వీరు ఒక్కటే ప్రార్థన చేశారు, దేవా ఎటువంటి ఖర్చు లేకుండా దేవా మీరు సహాయం చేయగలిగిన వాడు కదయ్యా అని వీరు ప్రార్థన చేసుకున్నారు. దేవుని మహాకృపను బట్టి ఏంటంటే ఆ అమెరికా డాక్టర్ల దగ్గరకు వెళితే మరలా ఎన్ఆర్ఐకే రాశారు. ఎన్ఆర్ఐ డాక్టర్లు చూసి తేల్చి చెప్పింది ఏంటంటే, ఈ అబ్బాయికి క్యాన్సర్ ఏం లేదు, నార్మల్ రిపోర్ట్లోనే ఉంది అని డాక్టర్లు చెప్పారు. దేవుని మహాకృపను బట్టి చక్కటి ఆరోగ్యాన్ని దేవుడు అనుగ్రహించాడు. వారి ప్రార్థన ఆలకించి దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
సహోదరి సాక్ష్యం ఇస్తుందండి. సహోదరి పేరు అనురాధ. తను చిలకలూరుపేట నుంచి వచ్చింది. తను తన అక్క కాపురం భార్యాభర్తలు ఇద్దరు విడిపోయి దగ్గర దగ్గరగా ఆరు సంవత్సరాలు అయిందంట. ఈ ఆరు సంవత్సరాల నుంచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉంది ఈ సహోదరి. ప్రార్థన ఆలకించిన దేవుడు తన అక్క కాపురాన్ని సమాధానపరిచాడని చెప్పి సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రార్థన ఆలకించి సమాధానపరిచిన దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
సరోజిని అనే తల్లిగారు సాక్ష్యం చెప్తా ఉన్నారండి. ఉప్పలపాడు గ్రామం తంది. మరి గడిచిన ఆదివారం విపరీతమైన గుండెల్లో నొప్పి వచ్చిందట. మధ్యరాత్రి అవుతా ఉంది. తన వారికి ఫోన్ చేసినప్పుడు, అమ్మా ఇప్పుడు డాక్టర్లు ఎవరు అందుబాటులో ఉండరు ఈ సమయం, కాబట్టి ఒక రాత్రికి ఎట్లకట్లా ఉండు, తెల్లారి మేము హాస్పిటల్కి తీసుకెళ్తామని చెప్పారట. కానీ ఆ కొంత సమయం కూడా ఓర్చుకోవడానికి తనకు శక్తి లేక విపరీతమైన నొప్పి వస్తూ ఉంది. ఆ సమయంలో ఏం చేయాలో అర్థం కాక సన్నిధిలో ప్రేయర్ చేయించుకొని తీసుకెళ్ళిన ప్రేయర్ ఆయిల్ ఉంది, అది తీసుకొని మరి ఎక్కడైతే బలహీనతగా ఉందో అక్కడ రాసుకొని తనకు తానే ప్రార్థన చేసుకొని చాలాసేపు దేవుని పాదాల దగ్గర కన్నీరు గార్చింది. ప్రభువా, ఈ సమయంలో డాక్టర్లు అందుబాటులో లేరు, మనుషులు అందుబాటులో లేరు, నాకు అందుబాటులో ఉంది నువ్వు ఒక్కడవే తండ్రి, ఈ బలహీనత నుంచి నన్ను విడిపించని ఆమె ప్రార్థన చేసుకుని అలాగనే నిద్రలోకి జారుకుందట. ఉదయకాలమైంది. దేవుని మహాకృప, ఆ గుండెల్లో నొప్పి ఏమీ లేకుండా దేవుడు పూర్ణ స్వస్థత కలిగించాడని సాక్ష్యం చెప్తా ఉంది. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి గట్టిగా స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.
గమనించండి, సహోదరి రూపాదేవి తను ఉంటున్న ప్రాంతం కారంచేడు. ఈ ఫోటోలో చూస్తున్న ఈ బిడ్డ గడిచిన దినాల్లో ఫిట్స్ సమస్య వచ్చి సీరియస్ కండిషన్లకు వెళ్ళింది. ఫిట్స్ అనేది ఒక జ్వర బలహీనత ద్వారానే వస్తుంది, కానీ జ్వరం అనేది ఏమీ లేదు. అయినప్పటికీ ఫిట్స్ వచ్చి సీరియస్ కండిషన్లోకి వెళ్ళిపోయింది. బిడ్డ కదలని పరిస్థితి, అలాగే బిగుసుకుపోయిన పరిస్థితి. డాక్టర్ల దగ్గరికి వెళితే డాక్టర్లు కూడా అంతుపట్టని పరిస్థితి. ఏమైందో టెస్టులు అన్నీ చేశారు, ఏమీ లేదు, ఏమి అర్థం కాని పరిస్థితి. ఒక్కటే ప్రార్థన చేసింది సహోదరి, దేవా నీవు స్వస్థపరచగలిగిన వాడవు కదయ్యా, ఆ బిడ్డను స్వస్థపరిచి నీ సన్నిధిలో ఒక సాక్షిగా ఉంచాయని ఒక చిన్న ప్రార్థన చేసింది. దేవుని హస్తం ఆ బిడ్డ మీదకు చాపబడ్డది. ఈరోజు దేవుడు చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆ బిడ్డను ప్రాణాపాయ స్థితిలో నుంచి దేవుడు తప్పించాడన్నని సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తన ప్రార్థన ఆలకించి దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవుని నామాన్ని మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా.
Praise the lord. సోదరి సాక్ష్యం చెప్తా ఉందండి. అంజలి తన పేరు, బసికాపురం అనే గ్రామం. మరి వాళ్ళకి విపరీతమైన అప్పులు ఉన్నాయట. ఆ అప్పుల నిమిత్తమై ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఒక పది లక్షల రూపాయల లోన్ వచ్చే అవకాశం ఉందని చాలా ప్రయత్నాలు చేశారట. ఎంత వెళ్ళినా కూడా ఆ ప్రయత్నం సఫలం కాలేదు. మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఆ లోన్ కోసం వెళ్ళినప్పుడు దేవుని మహాకృప చేత లోన్ వచ్చింది. వాళ్ళకున్న అప్పులు కూడా తొలగించబడ్డాయని సోదరి సాక్ష్యం చెప్తా ఉంది. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి గట్టిగా స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మరొక సోదరి సాక్ష్యం చెప్తా ఉందండి. మహాకూటాలు జరిగే సమయంలో మూడవ రోజు రాత్రికాలపు వేళ మరి ఇటువైపుగా ఎడవల్లి దాటి ఆ కొండవైపు వెళతా ఉన్నప్పుడు వీళ్ళు బైక్ మీద వెళతా ఉన్నారట. వాస్తవానికి భార్యాభర్తలు ఇద్దరే వెళ్తూ ఉన్నారు. భార్య అయితే విశ్వాసం ఉంచింది దేవుని యందు, భర్తకి అంతకు విశ్వాసం లేదు, దేవుని నమ్ముకోడు. ఒక లారీ అటువైపుగా వచ్చిందట. రెప్పపాటు సమయంలో ఆ అపాయం నుంచి తప్పించబడ్డారు. వాస్తవానికి చాలా పెద్ద అపాయం తప్పిందట. దేవుని మహాకృపను బట్టి మేము చనిపోవలసిన వారమన్నా దేవుడు మమ్మల్ని కాపాడాడని చెప్పి సోదరి సాక్ష్యం చెప్తా ఉంది. అప్పటి వరకు దేవుని విశ్వాసం ఉంచని తన భర్త ఎవరైతే ఉన్నారో అది జరిగిన తర్వాత అమ్మ దేవుడు ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు అని సాక్ష్యం ఇచ్చి ఆయన కూడా దేవుని యందు విశ్వాసం ఉంచారని సాక్ష్యం చెప్తా ఉంది సోదరి. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు మహిమపరుద్దాం.
Praise the Lord. సహోదరి పేరు లింగమ్మ అండి, కొణిద నుంచి వచ్చింది. సహోదరి అయితే దేవుని విశ్వసించలేదు, ఒక అన్యురాలుగా ఉంది. గడిచిన కొన్ని నెలల క్రితం తనకి విపరీతమైన తలనొప్పి వచ్చేదంట.
ఎన్ని మందులు వాడినా తగ్గకపోతే హాస్పిటల్లో చూపించారంట. హాస్పిటల్ డాక్టర్ పరీక్ష చేసి నీ తలలో నరాలన్నీ ఉబ్బినాయమ్మా, ఆపరేషన్ చేయాలని చెప్పారంట. వీళ్ళు భయపడి ఆపరేషన్ చేసుకోకుండా మందులు వాడుతూనే ఉన్నారు. కానీ ఎన్ని మందులు వాడినా ఏం ప్రయోజనం లేకుండా ఉంది. దగ్గర దగ్గరగా ఆరు నెలలు తను ఎన్నో మందులు వాడిందంట. ఎన్నో హాస్పిటల్ తిరిగినా, ఎంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తన తలనొప్పి అనేది తగ్గించలేకపోయారు. దేవుని సన్నిధికి వచ్చి దేవుని చేత ప్రార్థన చేయించుకొని రక్షణ తీర్మానం తీసుకున్న తర్వాత ఆరు నెలల నుంచి ఎంతో వేధిస్తున్న తన తలనొప్పి పూర్తిగా మటుమాయిపోయింది. ఇప్పుడు నేను ఒక బిళ్ళ కూడా వేసుకోవట్లేదన్నా, దేవుడు నన్ను పూర్తిగా ముట్టి స్వస్థపరిచాడని చెప్పి సహోదరి సాక్ష్యం ఇస్తుంది. ప్రార్థన ఆలకించి స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగును గాక.
Praise the Lord. హల్లెలూయా. సోదరి సాక్ష్యం చెప్తా ఉందండి. కొనిదెన గ్రామం వాళ్ళది. వాళ్ళ తండ్రి పదహారు సంవత్సరాలుగా తాగుతున్నాడట. ఆయన తాగుతున్నాడు. ఈ చెల్లి వాళ్ళు ప్రార్థనకు వస్తూ ఉంటే వీళ్ళను కూడా భయంకరంగా తిడతా ఉండేవాడట. గత ఒక మూడు నాలుగు సంవత్సరాలుగా తండ్రి కోసం వీళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుని మహాకృపను బట్టి దేవుడు వీళ్ళ ప్రార్థన ఆలకించి గడిచిన మహాకూటాల్లో పదహారు సంవత్సరాల నుంచి త్రాగుబోతు వ్యసనంలో ఉన్న తన తండ్రి ఆ కూటాల్లో రక్షించబడి ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్నాడని చెల్లి సాక్ష్యం చెప్తా ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని మహింపరుద్దాం. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా. సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. తను వీరన్నపాలెం వారు ఉండే గ్రామము. అక్కడి నుంచి సన్నిధికి పరిచర్యకు వస్తే ఇక్కడే భోజన పరిచర్య చేస్తూ ఉంటాడు. అయితే ఈ మహాకూటాల్లో నిమిత్తం పరిచర్యలో నాలుగు రోజుల సన్నిధిలో గడిపి ఆదివారం కూటాలన్నీ ముగించిన తర్వాత పరిచర్య అంతా చేసి రాత్రి ఏడు ఆ టయాన వాళ్ళ ఊరు ప్రయాణం ప్రాంతానికి వెళుతూ ఉన్నారు. వీరన్నపాలెనికి వెళుతూ ఉన్న మార్గం మధ్యలోనే అలసిపోయి బాగా నాలుగు రోజులు బాగా బడలకు వచ్చింది, అలసిపోయి ఉన్నాడు. బండి మీద వెళ్తూ వెళ్తూనే తెలియకుండానే నిద్రలోకి జారుకున్నాడు. తెలియకుండానే బండి మీద వెళ్తూ నిద్రలో జారుకున్నాడు. వాస్తవానికి ఆ వీరన్నపాలెం అంటే మలుపులు ఎక్కువ ఉంటాయి, చెరువులు ఎక్కువ ఉంటాయి. ఆ మలుపుల్లో నుంచి చెరువుల్లో నుంచి రోడ్డు మీద కానీ ఇంచుమించు ఒకటి ఒక కిలోమీటర్ దూరం అంతే వెళ్ళాడు. వెళుతూ ఉన్న మార్గంలోనే వెంటనే టిప్పర్ వచ్చింది ఎదురు. ఆ టిప్పర్ వచ్చినప్పుడు ఇతనికి కూడా తెలియదు, ఇతను మెలకు లేదు. ఆ టిప్పర్ వచ్చినప్పుడు తెలియకుండానే హ్యాండిల్ అంతా సైడ్ తీసి సైడు పొలాల్లో పోయే కాలువ ఉంటుంది కదా, ఆ కాలువలోకి తీసుకువెళ్ళి ఎటు పడిపోకుండా బండి అంతే ఆ కాలువలోకి వెళ్ళిన తర్వాత కూడా బండి ఎటు పడిపోకుండా అంతే నిలబడి అంతే ఆపేసింది. ఆ బండి స్టార్ట్ ఆగిపోయి ఇంజిన్ ఆగిపోయి అంతే నిలబడి ఉంది. ఏందా నేను బండి ఏంది ఇక్కడ వెళ్ళిపోవాల్సిన ఎట్లా ఉందని చెప్పి కళ్ళు తెచ్చి చూడంగానే సైడ్ కాలువలో ఉన్నాడు, టిప్పర్ దాటుకుంటూ వెళ్ళిపోయింది. ఈ అద్భుత కార్యం దేవుడు నాకు కృప చూపించి ప్రమాదాన్ని నుంచి తప్పించాడు అన్న అని చెప్పేసి సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు. గొప్ప కార్యం చేసిన దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.
Praise the Lord. Malleshwar అనే సోదరి సాక్ష్యం చెప్తా ఉందండి.
ఐసోపాలెమట వాళ్ళది. మరి గడిచిన దినాల క్రితం కుమార్తె వివాహం ఏర్పాటు చేసుకుందట. వివాహం అయితే కుదిరింది కానీ చేతిలో రూపాయి డబ్బు లేదు. తన భర్త కూడా సహకరించలేని పరిస్థితుల్లో ఉన్నాడట. చాలా ఇబ్బందిలో ఉంది. ఎవరిని అడుగుతున్నా కూడా అమ్మా ఇప్పుడు డబ్బులు లేకుండా పెళ్లి పెట్టుకున్నావు, లక్ష లక్షన్నర అయిద్ది, ఎట్లా చేయాలని అందరూ మాట్లాడేవాళ్ళే కానీ డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదట. ఈ తల్లి ఒకటే పని చేసింది, అయ్యా నా దగ్గర అయితే డబ్బులు లేవని వివాహానికి సరిగ్గా నెల రోజులు ఉండగా, జాగ్రత్తగా వినండి, వివాహానికి నెల రోజులు ఉండగా ముప్ప మరొక మాట కూడా చెప్తా ఉంది సోదరి, వివాహానికి ముప్పై రోజులు ఉన్నాయి అనగా, ఒక నెల రోజులు ఉన్నాయి అనగా ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకుందట. ఆమె ముప్పై దినాలు ఉపవాసం ఉందట. ముప్పై దినాలు ఉపవాసం ఉండి మరి సన్నిధికి వచ్చి దైవజనుల చేత ప్రార్థన చేయించుకుందట. అన్న ఇట్లా సంగతి అంటే అన్నకి ఒక ప్రేరణ కలిగి ఒక ఐదు వందల రూపాయలు చేతికిచ్చి ఇది ఇది ఉంచు నీ దగ్గర, దేవుడు నీకు సహాయం చేస్తాడని చెప్పాడట. దేవుని మహాకృప ఏంటంటే ఇంటికి వెళ్ళిన తర్వాత అనుకోని రీతిలో ఒక ముప్పై వేల రూపాయలు సమకూర్చబడ్డాయి. ఏమండి, లక్షన్నర అయిద్ది అన్న వివాహం ముప్పై వేలలో వివాహం అంతా కూడా జరిగిపోయింది అని చెప్పి సాక్ష్యం చెప్తా ఉంది. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని మహింపరుద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా. సహోదరి పేరు హెమ్మిందండి. తను మాటూరు నుంచి వచ్చింది. తను ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు లోపల మూడు నెలల బేబీగా ఉన్నప్పుడు డాక్టర్ పరీక్ష చేసి లోపల గడ్డుందమ్మా, ఈ ప్రెగ్నెన్సీ తీసేసుకోవడం మంచిది, నీకు ఇబ్బంది, లోపల బిడ్డ కూడా ఇబ్బంది అని చెప్పారంట. డాక్టర్ మాట మీద ఆ బిడ్డ లక్ష్యం ఉంచకుండా మరొక హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుందంట. విశ్వాసంతో ప్రార్థన చేసిందంట. ప్రార్థన ఆలకించిన దేవుడు శ్రేష్టమైన శిశువుతో దేవుని సన్నిధి నడిపించాడన్న. తను బాగున్నాడు, నేను బాగున్నాడు అని దేవుని సన్నిధిలో సాక్ష్యం ఇస్తుంది. ప్రార్థన ఆలకించి అద్భుతం చేసిన దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. ఈ తన పాపకి పదకొండు నెలల పాప గత కొన్ని మూడు రోజుల క్రితము బలహీనత వచ్చింది. మధ్యరేత్రప్పుడు డయేరియా లాగా ఒక రెండు మూడు గంటల్లోనే ఇంచుమించు ముప్పై సార్లు మోషన్కి అయింది. ఏం చేయలేదో తెలియలేదు. వెంటనే గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళారు. ఇక్కడెక్కడ స్పందన లేదని చెప్పేసి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే ఆ మధ్యరేత్రప్పుడు వాళ్ళు కూడా స్పందన సరిగా చేయలేదు, చూడలేదు, ఆ పాపని సరిగా చూడలేదు. ఆ బాధ తట్టుకోలేకపోతున్న పాప వెంటనే విరోచనాలు విరోచనాలు అవుతానే ఉన్నవి. ఏం చేయాలో తెలియక తమ్ముడు సహోదరుడు తన భార్య ఇరువురు కలిసి ప్రార్థన చేసుకుంటూ, ప్రభా మరి నువ్వే కృప చూపయ్యా అని మళ్ళీ తెల్లవారుజామునే చిలకలూరుపేట సమీపంలో నా హాస్పిటల్కి తీసుకొచ్చినప్పుడు అక్కడ వెంటనే వైద్యం చేసి కొద్దిపాటి అమౌంట్తో, వాస్తవానికి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారంటే అమౌంట్ లేకనే ఏం చేయాలో తెలియక, చేతిలో రూపాయి లేదు, ఏం చేయాలో తెలియలేదు. అందుకని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకు అక్కడ పట్టించుకోలేదు. అయితే దేవుని మహాకృప ఇక్కడ లాహిరి హాస్పిటల్ తీసుకొచ్చినప్పుడు ఎటువంటి ప్రమాదం లేదు, రెండు రోజులు రికవర్ అయింది. పాపకి చిన్నపాటి ఇన్స్పెక్షన్ ఏం లేదు, భయపడొద్దు అని చెప్పేసి డాక్టర్లు సహోదరుని బ-, బలపరిచి చక్కని వైద్యం చేసి వెంటనే తగ్గేట్టు కృప చూపించాడు. గొప్ప కార్యం చేసిన దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా,
కోనంక అనే ప్రాంతం నుంచి ఎవేలమ్మ అనే సోదరి సాక్ష్యం చెప్తా ఉందండి. తన భర్త విపరీతమైన వ్యసనాల్లో ఉన్నాడట. మరి గత రెండు సంవత్సరాలుగా మహాకూటాలకు వస్తూ ఉన్నారు. అంతకుముందు జరిగిన కూటాలకి మీ ఎంతో భారంగా ప్రార్థన చేస్తూ ఉంది, నా భర్త మారు మనసు పొందాలయ్యా, నిన్ను తెలుసుకోవాలని. రెండు సంవత్సరాల నుంచి నిరాశ కలుగుతూ ఉంది. అందరూ బాప్తిస్మానికి లేస్తున్నారు కానీ తన భర్త మాత్రం లేవట్లేదట. ఈసారి కూడా కూటాలన్నీ అయిపోతున్నాయి. మరలా ప్రార్థన చేస్తుంది, ప్రభువా ఈసారి కూడా నా భర్త రక్షించబడడా అని చెప్పి ఎంతో భారంతో తల్లి ప్రార్థన చేస్తూ ఉందట. దేవుడి మహాకృప, దేవుడు ఆయన హృదయాన్ని దర్శించి ఆఖరి రోజున ఆయన రక్షణ పొందడానికి దేవుడు కృప చూపించాడని సాక్ష్యం చెప్తా ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. సహోదరిది గుంటూరు. గత కొన్ని సంవత్సరాల క్రితం నుంచి చెడు వ్యసనాలకి బానిసయి కుటుంబంలో సరిగ్గా సమాధానం లేక తల్లిని కొడుతూ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో బ-, ఘోరమైన వ్యసనాలకు బానిసయి తిరుగుతున్న సమయంలో సహోదరుడు తల్లిగారు కొన్ని సంవత్సరాల నుంచి కన్నీరు విడిచాయా, నా బిడ్డకి బాగు చేయి ప్రభా, నా బిడ్డకి రక్షణ రక్షణ దయచే ప్రభా, మారు మనసు పొందాలని మానక ఇంచుమించు ఎనిమిది సంవత్సరాలు ప్రార్థన చేస్తూ ఉన్నది. ఉపవాసాలుండి ఆన్లైన్లో ప్రార్థన చేస్తూ ఉండి, అయితే కొన్ని దినాలలోనే చిన్నపాటి సమస్యను చూపించి దేవుడు తన వైపు ఆకర్షించుకొని రెండు నెలల క్రితమే దేవుడు దర్శించి ఈ బిడ్డను రక్షణలోకి నడిపించుకున్నాడు. అన్న ఇప్పుడు నేను మారాను, నా కన్ని నా తల్లి కన్నీటి ప్రార్థన ద్వారా నేను మారు మనసు పొందాను, ఇప్పుడు సేవ వైపు నా మనసు లాగుతుంది, నేను సేవ చేయాలని అనుకుంటున్నాను, ఇదంతా దేవుని కృప అన్నా, నన్ను దేవుడు రక్షించాడన్నా అని చెప్పేసి సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. గొప్ప కార్యం చేసిన దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా. సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తన పేరు ఎస్తేర్ రాణి, వారిది మున్సోరుపాలెం. తన బిడ్డ ప్రవాసి. తను ఏడు సంవత్సరాల ఏడవ ఏట ఉన్నప్పటి నుంచే ఫిట్స్ సమస్యతో బాధపడుతుంది. ఇప్పుడు పదమూడు సంవత్సరాలు, అంటే దాదాపు ఐదు సంవత్సరాల నుంచి తను ఫిట్స్ సమస్యతో బాధపడుతుంది. ఎంతోమంది డాక్టర్ల దగ్గరికి తీసుకొని వెళ్ళారు. డాక్టర్లు మందులైతే ఇచ్చారు, కానీ వారు ఒకటే చెప్పారు, జీవిత కాలమంతా ఈ మందులు వాడాల్సిందే, తనకు తగ్గిద్దో తగ్గదో మేమైతే చెప్పలేమని డాక్టర్లు చెప్పారు. ఆ ఫిట్స్ వచ్చినప్పుడు చాలా భయంకరమైన పరిస్థితి తంది.
తన కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేశారు. దేవా, నువ్వు స్వస్థపరచగలిగిన వాడవు కదయ్యా, అసాధ్యాలను సుసాధ్యము చేయగలిగిన వాడవు, నీకు అసాధ్యం అంటూ ఏమీ లేదు కదా ప్రభు అని తను ప్రార్థన చేసింది. కుటుంబం అంతా కలిసి ప్రార్థనలు ఏకీభవించారు. దేవుని ఉచిత కృప ఏంటంటే, ఒకరోజు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని హస్తం ఆ బిడ్డ మీదకు చాపబడ్డది. ఈరోజు సంవత్సరం నుంచి ఫిట్స్ సమస్య బలహీనత లేదు. దేవుడు చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చి ఈరోజు సజీవ సాక్షిగా తన్ని తీసుకొని వచ్చాడు. తన పట్ల చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవుని నామాన్ని మహిమ చెల్లిద్దాం, చప్పట్లు కొట్టి.
హల్లెలూయా. హేమశ్రీ అనే చిన్న బిడ్డ సాక్ష్యం చెప్తా ఉందండి. కొణిదెన గ్రామం వాళ్ళది. మరి తనకి అనారోగ్యంగా ఉన్న కారణం చేత హాస్పిటల్కి తీసుకొని పోతే ముక్కులో కండ పెరిగింది, ఒక ఆపరేషన్ పడుతుంది, అరవై వేల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారట. అయితే మొన్న మహాకూటాలకు వచ్చి ఆ కూటాల్లో గడిపి ప్రార్థన చేసుకొని దైవజనుల సహాయాన్ని, ఆ ప్రార్థనా సహాయాన్ని పొంది తిరిగి వెళ్ళారట. మరలా సోమవారం పూట ఇక ఆపరేషన్ చేయించుకుందామని తీర్మానం చేసుకొని అక్కడెక్కడ డబ్బులు చూసుకొని వెళ్ళారు. దేవుని మహాకృప ఏంటంటే ఆ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఎవరైతే ఆపరేషన్ చేయాలని చెప్పారో తర్వాత వాళ్ళే మరలా చూసి ఆపరేషన్తో పని లేదని చెప్పి వాళ్ళు తిరిగి పంపించారని సాక్ష్యం చెప్తా ఉన్నారు. ఇది దేవుడు చేసిన కార్యం, మహాకూటాల్లో దేవుడు చేసిన ఒక గొప్ప అద్భుతమని సంతోషంగా సాక్ష్యం చెప్తున్నారు. కొడితే గట్టి కొట్టండి, చప్పట్లు కొట్టండి. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
Praise the Lord, hallelujah. అలాగే మరొక విషయాన్ని బట్టి కూడా ప్రభువుని మహింపరచాలి. కొంతమంది పరిచారకులు ఆ పరిచర్య చేస్తూ మహాకూటాల్లో ఇప్పుడు మీకు అక్కడ ఒక బ్రదర్ కనపడుతూ ఉన్నాడు, కరెంటు పరిచారకుడు. ఎత్తు మీద ఉండి అవి లైట్లు కడతా ఉన్నారు. ఏమైందో తెలియదు, సడన్గా అక్కడ నుండి అది ఒక బండి మీద ఒక స్టాండ్ లాంటిది, పొడుగు పెద్ద స్టాండ్ ఒకటి వేసుకొని దాని మీద ఎక్కారు. ఒక్కసారిగా ఆ స్టాండ్ అలా పడింది, అక్కడి నుంచి పడ్డాడు తను, తనతో పాటు మరొక సహోదరుడు. అలాగే సాక్ష్యాలు చెప్తున్నాడు సేవకుడు, దైవజనుడు. రాజాపేట మహాకూటాలకు వస్తా ఆ వచ్చే దారిలో తను మరొక సేవకుడు ఇద్దరు బండి స్కిడ్ అయి ఏం జరిగిందో తెలియదు, హ్యాండిల్ తిప్పుదామని చెప్పి ఆ టర్నింగ్లో హ్యాండిల్ తిప్పాలనుకున్నారు. కానీ ఎంత తిప్పుదామనుకున్న హ్యాండిల్ తిరగలేదన్న, చేయగలిగింది ఏం లేదు, ఇక అట్లా పడిపోయామని చెప్పారు. పవన్ రాజు బ్రదర్ కూడా అనుకోని రీతిలో ఒక యాక్సిడెంట్ అన్నట్లుగా సడన్గా పడిపోవటం. అయితే సాతాను ఎన్నో రకాలుగా సహోదరుల్ని, సేవకుల్ని, పరిచారకుల్ని ఇబ్బంది పెట్ట చూశాడు. కానీ వాని ఆనందం అట్టే కాలం నిలవలేదు. దేవుడు అందరికీ మంచి ఆరోగ్యం ఇచ్చి మునుపటి కంటే అధికమైన రీతిలో దేవుడు తన నామాన్ని మహిమపరుచుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరుద్దామా?